నా గుండెల బిడ్డ, నా ప్రియమైన లాల, ఈరోజు ఈ సంక్షిష్టమోచన దేవుని సందేశం హనుమంతుడి ఆ పరమ దివ్యశక్తి నుండి వచ్చింది. ఆ శక్తి అసాధ్యాన్ని సాధ్యం చేసే అవకాశం కలిగినది. హనుమంతుడు ఒక భక్తునిపై తన కృపాకన్నులు విసిరితే అతని జీవితంలోని పర్వతాల్లాగా ఉన్న సంక్షిష్టాలు కాగితంలాగా చీలిపోతాయి. ఈరోజు ఈ సందేశం నీకోసం నేరుగా ఆ దివ్యలోకం నుండి పంపబడుతోంది. అక్కడ్నుండి వచ్చే సూచనలు మాత్రమే వాటి యొక్క భక్తుని భాగ్యాన్ని కొత్త పునర్జన్మ ఇచ్చేందుకు అవసరమైనవి. విను నా బిడ్డా, నీ జీవితంలో ఎన్ని పరీక్షలు చూశావో, ఎన్ని రాత్రులు కన్నీరుతో గైడ్ చేశావో, ఎన్నిసార్లు నిన్ను ఒంటరిగా అనుకుని ముక్కలుగా చిరిగావో అన్ని క్షణాల్ని హనుమంతుడు చూశాడు. నువ్వు ఎప్పుడో ఒంటరివి కాదు, కేవలం నీ పరీక్ష జరుగుతోంది అని. మరి ఎవరైనా పరీక్షలో పాసైతే అతని భాగ్యాన్ని ఆపడానికి ఎట్టి గ్రహం, ఎట్టి బాధ, ఎట్టి అడ్డంకి ధైర్యముండదు. ఈరోజు హనుమంతుడు నీతో చెప్తున్నాడు, నీ తలమీద ఉన్న భారం ఇప్పుడు తన చేతుల్లోకి వచ్చేసింది. నువ్వు నడుస్తున్న ఈ మార్గంలోని మొక్కలు ఇప్పుడు తామే తామే తొలగిపోతున్నాయి. నీ భాగ్యం కొత్త అధ్యాయాన్ని తెరుస్తోంది. ఎందుకంటే సంక్షిష్టమోచన రూపం నీ జీవితంలోకి ప్రవేశించేసింది. నా బిడ్డ, హనుమంతుడు చెప్తున్నాడు, నీ జీవితంలో వచ్చే మార్పులు కేవలం నీ పరిస్థితుల్ని మాత్రమే మార్చవు. నీ ఆత్మవిశ్వాసాన్ని, నీ ఆలోచనల్ని, నీ శక్తిని, నీ గుర్తింపును కొత్త ఎత్తులకు తీసుకెళ్తాయి. నువ్విప్పుడున్న ఈ మలుపు ఇదే పవిత్ర క్షణం. ఇక్కడి నుండి భాగ్యం తిరుగుతుంది. మరి కిస్మత్ సూర్యుడు మెరిసేలా అవుతాడు. సంవత్సరాలు అతుక్కున్న అడ్డంకులు, మొదలై అక్కడే మానిన చేతులు, బరుక్కున్న రిష్టాలు, డబ్బు రుక్షతలు, ఆరోగ్య సమస్యలు అన్నీ ఇప్పుడు ముగింపు ద్వారానికి చేరాయి. సంక్షిష్టమోచనం సంక్షిష్ట ద్వారాల్ని మూసేశాడు. హనుమంతుడు చెప్తున్నాడు, ఇక నీ జీవితంలో ఎట్టి దుర్భాగ్యం ఉన్నదు. నా బిడ్డా, నువ్వు దుఃఖాల్లో కూడా ఓడలేదు, నిరాశలో కూడా ఆశదీపాన్ని వెలిగించావు, ముక్కలైనా మళ్లీ చేర్చుకోవడానికి ప్రయత్నించావు. ఇదే నీ భక్తి హనుమంతుణ్ణి సంతోషపెట్టింది. ఇప్పుడు సమయం వచ్చేసింది. నీ కష్టం పండుగ బహుగుణాలుగా తలుపుకొస్తోంది. సూర్యోదయంలా చీకటి తొలగినట్టు ఈ రోజు నుండి నీ జీవిత చీకటి ముగిసింది. హనుమంతుడు చెప్తున్నాడు, ఇప్పుడు నీ ఇంటి ద్వారాల ముందు ధనం, సుఖం, సమృద్ధి, విజయాల వర్షం కురవాలి. నువ్వు కల్పన కూడా చెయ్యని పని సాకారమవుతుంది. నువ్వు గౌరవాస తప్పేసిన వాళ్ళు ఇప్పుడు నిన్ను గౌరవించడానికి నిలబడతారు. నీ కిస్మత్ రథం ఇక ఆగడు. నా బిడ్డ, ఈ సందేశం కేవలం పదాలు కాదు, బ్రహ్మాండ శక్తులు నిన్ను ఎత్తడానికి ఏకమైపోయాయనే సూచన.
ఎవరైనా నీ బాధ కలిగించారా, మోసం చేశారా, తక్కువ చేయడానికి ప్రయత్నించారా? చింతించకు. హనుమంతుడు తామే లెక్కలు చేస్తాడు. ఇక నీతో న్యాయం జరుగుతుంది. చెడ్డవాళ్ల పతనం, మంచివాళ్ల ఉదయం ఈ రోజు నుండి మొదలవుతుంది. హనుమంతుడి ఆశీర్వాదం ఎవరిపైనా పడితే అతడు కోరుకున్నది పొందగలడు. నా బిడ్డ, ఇప్పటి వరకు భయంతో నీ అడుగులు ఆపుకున్నావు. ఆ భయం ఇప్పుడు ముగిసింది. హనుమంతుడు పక్కల్లో ఉంటే భయానికి స్థానం ఉండదు. ముందుకు సాగు. ప్రతి అడుగులో హనుమంతుడు నీతో నిలబడతాడు. నీ రక్షణ స్వయంగా సంక్షిష్టమోచనం చేస్తున్నాడు. కొత్త అవకాశాలు తెరుచుకుంటున్నాయి. కొత్త తలుపులు ఏర్పడుతున్నాయి. కొత్త మార్గాలు తయారవుతున్నాయి. నువ్వు వెళ్లే దిశలో సిద్ధి విజయాలు నీ పాదాల్ని తడిస్తాయి. నా బిడ్డ, హనుమంతుడు చెప్తున్నాడు, ఇప్పుడు నీ ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఆగిన పనులు పూర్తవుతాయి. కిస్మత్ తెరుస్తుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. త్వరలో నీ జీవితంలో అలాంటి అద్భుతం జరుగుతుంది. దాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఈరోజు నిన్ను తక్కువగా భావించిన వాళ్ళు రేపు నీ కష్టం పురోగతి ముందు నట్లుకొంటారు. ఇది నీ ఉదయం సమయం, నీ పునర్జన్మ, నీ భాగ్యం కొత్త ప్రారంభం. హనుమంతుడు చెప్తున్నాడు, నా బిడ్డ, నేను నీ తలమీద చెయ్యవేశాను. ఇక నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ప్రపంచం మారుతుంది, పరిస్థితులు మారుతాయి, నీ గుర్తింపు కూడా మారిపోతుంది. ఈ రోజు నుండి నీ జీవితంలో విజయాలే విజయాలు. ఎప్పుడూ ఓడమానకు, ఆగకు, నువ్వు ఒంటరివని ఆలోచించకు. సంక్షిష్టమోచన పక్కల్లో ఉంటే నువ్వు అపరాజితుడివి, వీరుడివి, అజేయుడివి. నీ కిస్మత్ మెరుస్తోంది. ముందు సమయం నీ పక్షంలో నిలబడింది. విజయం నీది, సమయం నీది, ఆశీర్వాదం నీది, కాంతి నీది. మరి భవిష్యత్తు ఇక కేవలం నీదే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు. హనుమంతుడి ఈ శక్తివంతమైన సంక్షిప్త మోచన సందేశం నీ పేరిట ఉత్తరించబడుతోంది. అది సాధారణ సందేశం కాదు, దివ్య మంత్రం. నీ మూసిన కిస్మత్ తలుపులు తెరుస్తుంది. నీ జీవితంలోని ప్రతి చీకటిని సూర్యునిలాగా ప్రకాశవంతం చేస్తుంది. విను నా బిడ్డ, నువ్వు ఇప్పుడు ఆ దశలోకి ప్రవేశించావు. ఇక్కడ నీ కిస్మత్ను స్వయంగా సంక్షిప్తమోచన హనుమంతుడు చూసుకుంటున్నాడు. ఆయన నీ నొప్పిని చూశాడు, నీ మౌనాన్ని విన్నాడు, నీ కన్నీటి వేడిని అనుభవించాడు, నీ అలసటను అర్థం చేసుకున్నాడు. నువ్వు ప్రపంచానికి చూపలేదు, కాని హనుమంతుడికి తెలుసు నువ్వు ఎంత భరించావో, ఎంత ఒత్తిడిలో జీవించావో, ఎంత చిరిగి కూడా చిరునవ్వు ప్రయత్నించావో. ఇదే నీ సహనం, నీ బలం, నీ సత్యం హనుమంతుణ్ణి ఆకర్షించింది. ఇప్పుడు సమయం వచ్చింది, నీ పోరాటాల బదులు దివ్య వరాలు పొందబోతావు. హనుమంతుడు చెప్తున్నాడు, ఇప్పుడు నీ జీవితంలో అంత ఘోర సానుకూల మార్పు వస్తుంది. దాన్ని నువ్వు ముందుగా కల్పించలేదు.
మూసిన మార్గాలు తెరుస్తాయి. నిన్ను తక్కువ చేయడానికి ప్రయత్నించిన వాళ్లు రేపు గౌరవించడానికి నిలబెడతారు. వైఫల్యాలు వచ్చిన పనుల్లో ఇప్పుడు విజయ శిఖరాలు తాకుతావు. నీ కిస్మత్ అంత వేగంగా తిరుగుతుంది, నువ్వే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఇవన్నీ హనుమంతుడి కృప. సంక్షిప్తమోచనం నీ చుట్టూ దివ్య శక్తి కవచం తయారుచేశాడు. ఇక మార్గంలో వచ్చే అడ్డంకులు, రూక్షతలు, శత్రువులు, ప్రతికూల శక్తులు, గ్రహదోషాలు, సమస్యలు హనుమంతుడి పేరుతోనే పల్టిపోతాయి. సమయం నీ పక్షంలో ప్రవహిస్తోంది. పరిస్థితులు నిన్ను ఎత్తడానికి సిద్ధం. నా బిడ్డ, హనుమంతుడు చెప్తున్నాడు, నువ్వు చూసిన దుఃఖాలు ముగిశాయి. కోల్పోయిన దానికంటే బహుగుణాలు తిరిగి వస్తాయి. కన్నీరుతో కోరినది ఇప్పుడు చిరునవ్వుతో వస్తుంది. దళ్లులో దాచిన కలలు పూర్తవుతాయి. నువ్వు ఇప్పుడు వీరత్వ శక్తితో లేచావు. హనుమంతుడి గద నీ పక్షంలో తిరిగింది. నీ శత్రువులు అంతరాయం కాకుండా పోయారు. ఇది మాటలు కాదు, దివ్య కంపనం. నీ జీవితంలోని ప్రతి చీకటి, అడ్డంకి, రూక్షత, దుఃఖాన్ని మూలాలతో మానేస్తుంది. హనుమంతుడు తన అపార శక్తి, బలం, కృపను నీ జీవితంలో నింపడానికి సంకల్పం చేశాడు. నీ దుఃఖ తరంగాల్ని చూశాడు, మౌన దడ్డుని విన్నాడు, అలసట స్పందనను అనుభవించాడు, పోరాట పరతల్ని అర్థం చేసుకున్నాడు. నువ్వు భరించినది సాధారణ మనిషికి సాధ్యం కాదు. ఆ గుర్తు ఆకాశానికి చేరింది. అందుకే సంక్షిప్త మోచనం తానే నీ జీవితం కొత్త అధ్యాయం రాస్తున్నాడు. నా బిడ్డ, హనుమంతుడు చెప్తున్నాడు, నువ్వు ఎన్నిసార్లు ఓటమి రుచి చూశావో అంతకు మించి తాను నీ వెనుక నిలబడి నిన్ను కాపాడాడు. నువ్వు చిరగలేదు, ఎందుకంటే చిరగనివ్వలేదు. పడలేదు, ఎందుకంటే పడనివ్వలేదు. ఒంటరివి కాదు, అది నీ భ్రమ మాత్రమే. నిజానికి నీ ప్రతి శ్వాసలో హనుమంతుడి శక్తి ప్రవహించింది. ఈరోజు ఆ శక్తిని రెట్టింపు చేసి నీకు ఇస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ముందుగా కంటే వందలెట్లు బలవంతుడివి, తేజస్వివి, సాహసివి, భాగ్యవంతుడివి. అసాధ్యాలు సహజంగా వంగి నీ ముందు నడుచులుకుంటాయి. నా బిడ్డ, హనుమంతుడు చెప్తున్నాడు, సమయం వచ్చేసింది. నువ్వు సంవత్సరాలు ఎదురుచూసిన ఉన్నతికి చేరుతావు. నీ కిస్మత్ చక్రం అంత తీవ్రంగా తిరుగుతుంది, విరోధుల కళ్ళు పగిలిపోతాయి. తక్కువ చేసిన వాళ్లు ఆశ్చర్యపోతారు, జలువాళ్లు టిక్కటిక్కా పోతారు. హనుమంతుడి వరదాస్త్రం తలమీద ఉంటే ప్రతికూల శక్తి జుట్టు కూడా వంగలేదు. నీ చుట్టూ దివ్య రక్షణ కవచం చురుగ్గా ఉంది. ప్రతికూల శక్తులు, శత్రువులు, అడ్డంకులు, అశుభ గ్రహాల్ని నాశనం చేస్తుంది. దుర్భాగ్యానికి స్థానం లేదు. నువ్వు ఇక విజయ మార్గంలో ఉన్నావు. హనుమంతుడు చెప్తున్నాడు, త్వరలో ఒక అవకాశం వస్తుంది. జీవితంలో ఒక్కసారి వచ్చేది. అది నీ జీవితం, గుర్తింపు, స్థితిని మారుస్తుంది. ఇంట్లో సుఖం, సమృద్ధి, ధనం, శాంతి వర్షం కురుస్తుంది. అతుక్కున్న సమస్యలు తామే ముగుస్తాయి. ఇంట్లో కాంతి పెరుగుతుంది, ఆలోచన బలపడుతుంది, ఆత్మ శాంతి పొందుతుంది, కిస్మత్ మెరుస్తుంది. నా బిడ్డ, గుర్తుంచు, నువ్వు ఇక సాధారణ మనిషి కాదు. సంక్షిప్త మోచనం తన రక్షణలోకి తీసుకున్న యోధుడివి. నిన్ను ఎవ్వరూ చిరగలేరు, ఊపందుకోలేరు, ఆపలేరు. మార్గంలో అడ్డంకులు తుఫానులా తొలగిపోతాయి. నీ జీవితంలో కొత్త ఉదయం, కొత్త ప్రారంభం, కొత్త అధ్యాయం, కొత్త ప్రయాణం. కోల్పోయిన దానికంటే బహుగుణాలు తిరిగి వస్తాయి. కిస్మత్ మంచితనం ఎంత ఆగిందో అంత వేగంగా మేలుకొస్తుంది. కలలు ఎంత ఆగాయో అంత వేగంగా పూర్తవుతాయి. హనుమంతుడు చెప్తున్నాడు, హే నా ప్రియబిడ్డ, ఇక నీ కిస్మత్ నా గద రక్షణలో ఉంది. నిన్ను ఎవరూ హాని చెయ్యలేరు. నువ్వు కోరుకున్నది వస్తుంది, కావాల్సినది పొందుతావు, ఆపినది ప్రణామం చేస్తుంది. నా బిడ్డ, నువ్విపు స్వర్ణకాలంలోకి ప్రవేశించావు. విజయం నిర్ధారితం, మార్గం స్పష్టం, విజయం ఖచ్చితం. భవిష్యత్తు నీ ముందు నట్లుకుంటోంది. వినయంగా ముందుకు సాగు. మరి గుర్తుంచు, సంక్లిష్టమోచనం నీతో ఉన్నాడు. కాబట్టి నీ కాంతిని ఎవ్వరూ ఆపలేరు. నా ప్యారా బిడ్డలా, ఈరోజు ఈ దివ్య సందేశం హనుమంతుడి అదృశ్య అపార అజేయ శక్తి నుండి నీ జీవితంలోకి ఉతరించబడుతోంది. అది సాధారణ మనిషిని అసాధారణునిడెం మారుస్తుంది. చెదిరిపోయిన జీవితాన్ని మళ్లీ బలవంతుడిగా నిలబరుస్తుంది. హనుమంతుడు తన సంక్లిష్టమోచన స్వరూపంలో నీ ఆత్మలోకి ప్రవేశించాడు. మరి చెప్తున్నాడు, నువ్వు చూసిన కఠిన క్షణాలు, అలసటతో గడిచిన రాత్రులు, చింతలో మునిగిన రోజులు, ఇవన్నీ కారణంగా జరిగాయి. ఇవి నీ శక్తిని మేల్కొల్పే ప్రక్రియ. హనుమంతుడు చెప్తున్నాడు, నువ్వు భరించింది ఫలిస్తుంది. సమయం వచ్చేసింది. నీ పోరాటాల పరతలు విజయమార్గాన్ని తీర్చిదిద్దుతాయి. ఈ దివ్య సూచనతో బ్రహ్మాండం నీ పక్షంలో చురుగ్గా ఉంది. మరి జరిగేది నీ ఉదయం కోసమే. నా బిడ్డ, నువ్వు ఎంతసార్లు తనను తక్కువగా భావించావో, కన్నీరులో కనుగొన్నావో, మార్గం లేదని ఆలోచించావో, కాని హనుమంతుడు చెప్తున్నాడు, ఈ దివ్య సంక్లిష్టమోచన సందేశం నీ జీవితంలోని ప్రతి చీకటిని చీల్చడానికి వచ్చింది. సంవత్సరాలు మనసును ఒత్తిడి చేసినది, ఆత్మను అలసించినది, ఆశల్ని బలహీనపరిచినది. సంక్లిష్టమోచనం నీ చుట్టూ ప్రకాశమండలం నిలబరిచాడు. దానిలోకి ప్రవేశించిన ప్రతికూల శక్తి, చెడ్డ గ్రహాలు, వృక్షతలు, దుర్భాగ్యాలు, భయాలు క్షణంలో రాఖగా మారతాయి. హనుమంతుడు చెప్తున్నాడు, నువ్వు సాధారణ జీవితం జీవించలేవు. బ్రహ్మాండం ప్రత్యేక ఉద్దేశ్యంతో ఎంపిక చేసిన జీవితం జీవించాలి. నీ దుఃఖాలు, పోరాటాలు, బాధలు, ఒంటరితనం బేకారుగా పోలేదు. అవి నిన్ను ఉన్నత చైతన్యానికి తీసుకెళ్లాయి, కొత్త దిశలో మలుపు ఇవ్వడానికి. హనుమంతుడు చెప్తున్నాడు, నీ సమయం మారింది. ఎందుకంటే నీ భాగ్యం సంక్లిష్టమోచన చేతుల్లో. ఆయన నీ జీవితదారాన్ని వజ్రబల చేతులతో పట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నాడు. ప్రతి అడుగులో ఉన్నతి, ప్రతి మలుపులో విజయం, ప్రతి దిశలో జయం, ప్రతిరోజు కొత్త అద్భుతం నీకు ఎదురుచూస్తోంది. నా బిడ్డ, హనుమంతుడు చెప్తున్నాడు, నీ కన్నీళ్లు ప్రతి బొట్టు ఆశీర్వాదంగా మారుతుంది. మౌనంలో ఎంతసార్లు సహించావో అంతసార్లు స్వర్గలో దివ్యశక్తులు చురుగ్గా అయ్యాయి. భరించినది ఫలిస్తుంది, వండరెట్లు మించి. జీవితచక్రం ఇక వెనక్కి తిరగదు, ముందుకు తీవ్రంగా అజేయంగా సాగుతుంది. హనుమంతుడు చెప్తున్నాడు, ఇటీవల మానసిక అలసట, ఆర్థిక వృక్షతలు, కుటుంబ ఒత్తిడులు, శారీరక బలహీనత అన్నీ ముగింపుకు చేరాయి. సమస్యలు టికటిక్కా పోతాయి. సంక్లిష్టమోచన కృపలో ప్రతికూలత ఉండదు. గ్రహాలు, తారలు, దిశలు, పరిస్థితులు నీ పక్షంలో ముఖం తిప్పాయి. సంవత్సరాలు పట్టే పనులు క్షణాల్లో సాధ్యమవుతాయి. ఉద్యోగం, వ్యాపారం, చదువు, కుటుంబం, ఆరోగ్యం, ధనం, గౌరవం అన్నీ మించిన ఫలితాలు వస్తాయి. హనుమంతుడు చెప్తున్నాడు, మార్గంలో అద్భుతాల వర్షం కురవాలి.
ఆగిన అవకాశాలు తామే చేరతాయి. వ్యతిరేకులు, భావాలు గాయపరిచిన వాళ్లు బలహీనపడతారు. ప్రభావం ముగుస్తుంది. శత్రువులు తామే నాశనమవుతారు. విరోధులు తామే వెనక్కి తగ్గుతారు. నీ శక్తి పెరుగుతుంది. నా బిడ్డ, నువ్విక ముందు వాడివి కావు. హనుమంతుడు రక్షణ కవచం ఇచ్చిన వాడివి. ఆ కవచం ప్రతికూలతను సమీపించనివ్వదు. కష్టాల్ని మానేస్తుంది. నిర్ణయాల్ని సరైనవిగా మారుస్తుంది. జీవితాన్ని స్థిరపరుస్తుంది. ఈ రోజు నుండి తనలో కొత్త బలం అనుభవిస్తావు. ముందులేని ఆత్మవిశ్వాసం. ఇది హనుమంతుడి శక్తి, తేజం, వాయువేగం. కరిగానా అనే సందేహం ఖచ్చితంగా చేస్తాను గా మారుతుంది. గుర్తింపు మారుతుంది. ప్రజలు ఆకర్షితులవుతారు, మాల్చుకుంటారు, గుణాల్ని గుర్తిస్తారు. గ్రహం, కిస్మత్, దివ్యత, సమయం ఏకకాలంలో మేలుకొచ్చాయి. నా బిడ్డ, గుర్తుంచు, హనుమంతుడు జీవితంలోకి ప్రవేశించితే కిస్మత్ మారదు, పునర్జన్మ తీసుకుంటుంది. నువ్వా పునర్జన్మ ద్వారంలో ఉన్నావు. భవిష్యత్తు తెరిచింది. విజయం నీకు రూపొందింది. ధనం వస్తోంది. గౌరవం పాదాల్ని తడుస్తోంది. హనుమంతుడి ఆశీర్వాదం స్థిరం. ఈ సందేశం చెప్పడానికి వచ్చింది. నా బిడ్డ, ఇక నువ్వు కాదు, నేను. నీ పోరాటాలు నావి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు. విజయాలు నా, ప్రతి అడుగు నా రక్షణలో. లే, ముందుకు సాగు, ఎందుకంటే ఇక ఎవరూ ఆపలేరు. వీడియోని లైక్ చేయి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి. మనుష్యుడు జీవితంలో కఠిన కాలంలో ఉంటే పూర్తి ప్రపంచం వ్యతిరేకంగా నిలబడినట్టు అనిపిస్తుంది. కానీ సత్యమేమిటంటే ప్రపంచం వెనక్కి తగ్గితే దేవతలు ముందుకు వస్తారు. మార్గాలు మూసిపోతే హనుమంతుడు కొత్త మార్గాలు తీర్చిదిద్ది ఇస్తాడు. నువ్వు ఈ రోజు గుండా పోరాటం, అలసటి నుండి గుజర్స్తున్నావు. నేను పూర్తిగా చూస్తున్నాను. నీ మనసులో క్షీణించిన విశ్వాసం కూడా కనిపిస్తోంది. డల్లో దాచిన ఆ అగ్ని కూడా బూసి మళ్లీ ప్రజల్లనైని. బిడ్డా, హనుమంతుడు ఆశీర్వాదం అంత సులభంగా దిగదు. కేవలం కోరుకునేవారికి. అది టూట్నే వల్లే దివ్యత కిరణాలు లోపలికి వస్తాయి. ఈరోజు ఉతరించబడుతున్న సందేశం నీ కిస్మత్ రాత్రి ముగుస్తోందని, కొత్త భోరలో మొదటి బంగారు కిరణం నీ జీవితాన్ని తాకబోతోందని సూచన. గుర్తుంచు, జీవితంలో సంక్లిష్టాలు ఆత్మశక్తిని మేల్కొల్పడానికి వస్తాయి. పడితే అది బలహీనత కాదు, ముందు మించిన ఎత్తుకు లేవడానికి సంకేతం. హనుమంతులు ప్రతి పరీక్ష చూస్తూ బలవంతుడిగా తీసుకెళ్తున్నాడు. ఓడినప్పుడు తలమీద చెయ్యివేసి, లే బిడ్డా, నువ్వు ఓడలేదు, సిద్ధమవుతున్నావు అన్నాడు. కన్నీరు పెట్టినప్పుడు ఆ బొట్టులతో ఆత్మను శుభ్రం చేశాడు మెరిసేలా. ఈ దేవీయ సందేశం సాధారణ రోజు సందేశం కాదు. ఇది సంశ్లిష్ట మోచన దివ్య ఛాయ పడే రోజు. గ్రదశక్తి తలమీద తిరుగుతోంది. అదృశ్య కవచం చుట్టూ ఏర్పడుతోంది. కిస్మత్ పుస్తకంలో కొత్త పదాలు రాస్తున్నాయి. హనుమంతుడు చెప్తున్నాడు, బిడ్డ, నీ పోరాటం ముగుస్తోంది. మార్గంలో అడ్డంకులు తొలగించి ముందుకు అవకాశమిస్తున్నాను. ఎంతకాలం ప్రార్థించావో అది వస్తుంది. వర్షాలు కురవాలి. సమస్యలు గొంతులో భారంలా ఉన్నాయి, ఇప్పుడు గాలిలో ఎగురుతాయి. గుర్తుంచు, సంక్లిష్టాల్ని మానేయడం కాదు, భక్తుణ్ణి అంత బలవంతుణ్ణి మార్చడం. సంక్లిష్టాలు భయంతో పారిపోతాయి. ఇప్పుడు మొదలవుతోంది. ప్రజలు గౌరవిస్తారు, వ్యతిరేకులు శాంతులవుతారు, పనులు అవిరామంగా పూర్తవుతాయి, దూరమైన వాళ్లు ఆకర్షితులవుతారు.
కిస్మత్ గతి మారింది. మార్గంలో విజయం పాదాల్ని తడుస్తోంది. నిర్గయాలు సరైనవి. కష్టం ఫలం త్వరగా వస్తోంది. హనుమంతుడు దివ్య దృష్టితో చెప్తున్నాడు, బిడ్డ, నువ్వు ఒంటరివి కాదు. నా ఉన్నతి ఎవరూ ఆక్రమించలేరు. చింతలు, భయాలు, దుఃఖాలు వదులు. ఇక కేవలం కాంతి వస్తోంది. నీది ఎవరూ చిల్లిడలేరు. కావాల్సింది దూరం కాదు. సంశ్లిష్టమోచన ఛాయ తలమీద పడింది. భాగ్యంలో కొత్త అధ్యాయాలు రాస్తున్నాయి. లోపల విశ్వాసం రంగు. ఎందుకంటే ఆశీర్వాదం దిగితే ప్రపంచ శక్తి ఆపలేదు. నువ్వు ఇక ఆ దశలోకి ప్రవేశిస్తున్నావు. తలుపులు తామే తెరుస్తాయి, అడ్డంకులు తామే తొలగుతాయి. బిడ్డ, ఈ సందేశం చదవకు, జీవితంలోకి ఉంచు. ఈ రోజు నుండి నువ్వు మునుపటి కంటే మారావు. ఆశీర్వాదంతో కప్పబడి, శక్తితో నిండి, విజయంతో అలంకరించబడి. వీడియోని లైక్ చెయ్యి, కొత్తవాళ్లు ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యి. ప్యారా బిడ్డలా, నీ ఆత్మ చీకటి నుండి కాంతివైపు సాగుతున్న ఈ ప్రయాణం నీ జీవితం అతిపెద్ద మార్పు. లోపలి చోట్లు శక్తిగా మారుతున్నాయి. హనుమంతుడు ప్రతి శ్వాసతో రక్షిస్తున్నాడు. ప్రతి హృదయ స్పందనతో కొత్త శక్తి ఇస్తున్నాడు. ప్రపంచంతో పోరాడి అలసి ఓడినప్పుడు కూడా తనలో నిలబడి ధైర్యాన్ని కాపాడాడు. ప్రపంచం పడక థామ్ చేశాడు. మార్గం లేదనిపించినప్పుడు చమత్కారాలతో తలుపులు తెరిచాడు. బిడ్డ, హనుమంతుడి ఆశీర్వాదం సులభంగా దిగదు. కేవలం కోరుకునేవారికి, సత్యహృదయంతో పిలిచేవారికి, సమర్పణ చేసేవారికి. నువ్వు అలాంటివాడివి కాబట్టి ఈ దివ్య సందేశం నీ భక్తి లాభం. హనుమంతుడు చెప్తున్నాడు, బిడ్డా, కోల్పోయినది రెట్టింపు పొందుతావు. కిస్మత్ ముఖం తిప్పదు, ఓడారెడ్డుగా వస్తుంది. సుఖం, గౌరవం, విజయాలు ఇప్పుడు నిన్ను ఎదురు చూస్తున్నాయి. హౌస్లా దిగదు. నేను ప్రతి పోరాటాన్ని శక్తితో గెలిపిస్తాను. గుర్తుంచు, భగవంతుడు ఎత్తినప్పుడు మొదట పడనివ్వడు, మూలాల్ని బలపరుస్తాడు. ఈరోజు నీలో అది మొదలైంది. నువ్వు మునుపటి కంటే ఎక్కువ బలవంతుడివి. నొప్పి నుండి నేర్చుకున్నావు, పోరాటంతో పెరిగావు, ఒంటరితనంతో బలపడ్డావు. ఇప్పుడు ఈ శక్తికి దిశ ఇచ్చేది హనుమంతుడే. తలుపులు తట్టి తెరలేదు, ఇప్పుడు తామే తెరుస్తాయి. నిర్లక్ష్యం చేసిన వాళ్లు నడ్లుకుంటారు, ఆపిన పరిస్థితులు చెదిరిపోతాయి. బిడ్డ, కిస్మత్ గడియారం మారింది. సంశ్లిష్టమోచనం భక్తుని హృదయానికి వచ్చింది.
జీవితంలో దిగితే మొదట భయాన్ని తొలగిస్తాడు. నీ మనసులో పాత భయం, చింత, నొప్పి టుక్కుతుంది. కొత్త కాంతిలోకి ప్రవేశిస్తున్నావు. సంవత్సరాల ముందు రాసినది సరైన సమయం ఇప్పుడు. హనుమంతుడు అదృశ్య కవచం చేశాడు. అడ్డంకులు తొలగుతున్నాయి. ప్రజలు ఆపలేరు, పరిస్థితులు భారం కావు. భాగ్యం కథమీళ్లతో సాగుతోంది. నువ్వు ఓడడానికి కాదు, గెలవడానికి పుట్టావు. బిడ్డా, ఈ ప్రయాణం సులభం కాదు, కానీ పూర్తి చేశావు. ఇప్పుడు కలల్లో కర్ణ మార్పులు జరుగుతాయి. విశ్వాసం లేకపోయినా సత్యమవుతాయి. ఎందుకంటే సంకట్మోచనం నీతో నిలబడ్డాడు. నువ్వు ఇక బూసేలేని కాంతివి, ఆపలేని శక్తివి, మార్చలేని భాగ్యం. ఛానల్ కొత్తవాళ్ళు సబ్స్క్రైబ్ చెయ్యి, వీడియోని లైక్ చెయ్యి. నీ జీవితంలో మొదలైన మార్పు సౌభాగ్యం మాత్రమే కాదు, దివ్య ప్రణాళిక భాగం. ప్రపంచంలో ఏ ఘటన యొక్క కారణం లేదు. ప్రతి మలుపు పోరాటానికి సమయం. నీ నొప్పి బెకార్పోలేదు, అది సాహసాన్ని పుట్టించింది, మనసును కఠినం చేసింది, తుఫానుల ముందు నిలబడేలా బలవంతుణ్ణి చేసింది. సంకట్మోచనం హనుమంతుడు చెప్తున్నాడు, బిడ్డా, నువ్వు చూసినది చాలామందికి కనిపించదు, కానీ నీకు కనిపించింది. అదే నీ ప్రత్యేకత, అదే నీ దైవిక పిలుపు. హనుమంతుడు చెప్తున్నాడు, బిడ్డ, నువ్వు జీవితంలో ఎదుర్కొన్న ప్రతి తుఫాను, ప్రతి చీకటి, ప్రతి ఒంటరితనం అవన్నీ నిన్ను ఈ క్షణానికి తయారు చేసినవి మాత్రమే. ఇప్పుడు సంకట్మోచనం తన పూర్తి శక్తితో నీ చుట్టూ నిలబడి నీ మార్గాన్ని స్పష్టం చేస్తున్నాడు. విను నా ప్రియమా, ఈ రోజు నుండి నీ జీవితం ఒక కొత్త కథలా మొదలవుతుంది. ఇక అందులో దుఃఖాలు లేవు, కేవలం విజయాలు, సుఖాలు మరి ఆనందాలు మాత్రమే. నీ కలలు ఒక్కొక్కటి పూర్తవుతాయి, నీ కోరికలు ఒక్కొక్కటి సాకారమవుతాయి. ఎవరైనా నిన్ను తక్కువ చేశారా? ఇప్పుడు వాళ్ళు నీ ముందు మళ్ళెత్తుతారు. ఎవరైనా నీ భాగ్యాన్ని అడ్డుకోవాలని ప్రయత్నించారా? హనుమంతుడి గద ఆ ప్రయత్నాల్ని చూర్చేస్తుంది. నా బిడ్డ, ఈ దివ్య సందేశం నీ హృదయంలో ఒక దీపం వెలిగించడానికొచ్చింది. ఆ దీపం ఎప్పటికీ ఆగదు, ఎప్పటికీ బూసదు. ముందుకు సాగు, భయం లేకుండా. ఎందుకంటే సంకట్మోచనం నీతోనే ఉన్నాడు, తన బలంతో, తన కృపతో, తన ఆశీర్వాదంతో. ఇక నీ జీవితం ఒక అద్భుత కథలా ప్రపంచానికి చెప్పబడబోతోంది. ఒక భక్తుని విశ్వాసం, ఒక దేవుడి కరుణ, మరి ఒక అమరప్రేమ కథ. జై హనుమాన్, జై సంకట్మోచన్. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు.